అమర సల్లాపం ఐదో భాగం. నేను కొయ్యలా అలాగే నిలబడిపోయాను. భావికారాణి ముఖం ఎందువల్లనో తెల్లగా పాలిపోయి ఉంది. అసంకల్పితంగా నేను నా జుట్టుని బట్టల్ని సవరించుకున్నాను. నా ముఖం ఆమెకు కనిపించకుండా వెనక్కి తిరిగి ఆ విశాలమైన హాల్లో ఒక మూలకి పోయి ఖాళీగా ఉన్న జాగాలో కూలబడ్డాను. నా శరీరంలో ఏదో నిస్సత్తువ ఆవహించింది. నా మీద నాకు గల అపనమ్మకం, భవిష్యత్తు మీద సందేహం, నేను పెంచుకున్న మార్గంలోని ఎత్తుపల్లాలు, ఇవన్నీ నా మనస్సుని మరింత కృంగదీశాయి. నా ముఖానికి శాలువ అడ్డుపెట్టుకున్నాను. భావికారాణి నలుగురు ఐదుగురు స్త్రీలతో కలిసి వచ్చి నా ముందర వరుసలో కూర్చుంది. ఆమె నా వైపు చూడలేదు. నేను అక్కడి నుంచి వెళ్ళాలన్నా వెళ్ళలేని పరిస్థితి. ప్లీజ్ భావిక, మనసుని కాస్త చిక్కబట్టుకుని రిలాక్స్ అవ్వు. చూడు, ఇక్కడికి వచ్చిన వారందరూ ఎంత సంతోషంగా ఉన్నారో. పెద్దామె ఒక ఆమె భావిక భుజం మీద చేయి వేసి అనునయంగా అంది. భావిక రుమాలుతో కళ్ళు తుడుచుకుంది. అదంతా మర్చిపోవాలని ఎంత ప్రయత్నం చేసినా నా వల్ల కావడం లేదు. అన్నయ్య జగ్గుని నేను ఒంటరిగా విడిచిపెట్టి ఇండియా రావాల్సి వచ్చింది. వీసా గడువు మరొక నెల పొడిగించమని ఎంత రిక్వెస్ట్ చేసినా అక్కడ ప్రభుత్వం ఒప్పుకోలేదు. నేనేం చేయగలను? భావిక దుఃఖస్వరంతో అంది. ఇంతకు మించి ఎవరైనా ఏం చేయగలుగుతారు? కాలం అన్ని గాయాలను మాన్పుతుంది. ఈ లోకంలో తల్లిదండ్రులు ఎవరికి శాశ్వతంగా మిగిలారు? అంది పెద్దావిడ. నేను నిటారుగా కూర్చున్నాను. దేని గురించి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు? అసలు ఇంతకీ ఏమైంది? నాకేమీ అర్థం కాలేదు. భావిక మళ్ళీ అంది. అంతా కలలోలాగా సడన్గా జరిగిపోయింది. స్నేహితులకి, బంధువులకి, తెలిసిన వారికి, తెలియని వారికి కూడా ఫోన్ చేసి చెప్పాము. చాలామందికి ఈమెయిల్ చేశాను. కార్డులు కూడా ప్రింట్ చేయించి అందరికీ పోస్ట్ చేశాము. అంత దుఃఖంలోనూ అన్ని పనులు నేను జగ్గు చేసుకోవాల్సి వచ్చింది. భావిక కళ్ళమ్మట నీరు దారకట్టింది. చ తప్పు కదూ, పెళ్లివారింట్లో ఇలా కంటతడి పెట్టుకోవచ్చా? నీకు మేమందరము లేము. నువ్వు సంతోషంగా ఉండు. మా ఇంటికి వచ్చి పది రోజులు ఉండి వెళ్ళు. భావిక పక్కన ఉన్న స్త్రీలు ఉపశమన వాక్యాలు పలికారు. ఎవరో భావికకి కాఫీ కప్పు అందించారు. ఇంతకీ అసలు విషయమేమిటి? నాకేమీ అంతుపట్టలేదు. ఏదో తెలియని ఆందోళనతో నా మనసు కలవరపడింది. నా గుండె దడదడ కొట్టుకుంటుంది. నా ముఖం మీద చెమటలు దారులు కట్టాయి. ఇలా అవుతుందని ఊహించలేదు. అందరము కలిసి ఎంతో సంతోషంగా అమెరికా వెళ్ళాము. కారు యాక్సిడెంట్ ఎలా జరిగిందో ఏమీ తెలియదు. నాన్నగారు కోమాలోకి వెళ్ళిపోయారు. అమ్మ మాత్రం చివరి క్షణం వరకు మాట్లాడుతూనే ఉంది. భావిక కంఠం రుద్ధమైంది. హఠాత్తుగా నా పాదాల కింద భూమి కంపించినట్లయింది. నా చెవులు వినిపించడం మానివేశాయి. నేను ఉన్న పరిస్థితులు ఏవీ నాకు గుర్తులేదు. ఏమైంది భావిక? మీ అమ్మానాన్నలకు ఏమైంది? అరిచినట్లుగా అడిగాను. భావిక తుల్లిపడి వెనక్కి తిరిగి చూసింది. ఆమె కళ్ళు విస్మయంతో పెద్దవయ్యాయి. బృందావన్, ఇక్కడ నువ్వు? గొనుగుతున్నట్లుగా అంది. ఎస్, నేనే. మీ అమ్మానాన్నలకు ఏమైంది? నేను భావిక భుజం మీద చేవేసి అడిగాను. భావిక ఉలికిపాటుతో నా చేతిని విదిలించి వేసింది. ఆ కదలికకి ఆమె చేతిలో ఉన్న కాఫీ కప్పు కదిలి కాఫీ ఆమె కట్టుకున్న చీరపై ఒలికిపోయింది. ఓ my God అంటూ ఆమె లేచి నిలబడింది. నేను కూడా లేచి నిలబడ్డాను. ఎవరిదో బలమైన చెయ్యి నా భుజంపై పడింది. నేను తల తిప్పి చూశాను. రోహన్, ప్లీజ్ గెట్ అవుట్ అన్నాడు కఠిన స్వరంతో. అది కాదు రోహన్ అంటూ ఏదో చెప్పబోయాను. ద్యుమని ఎప్పుడు వచ్చిందో అక్కడికి. సారీ మేడం, మీరు వాష్ చేసుకోవాలంటే బాత్రూంలో ఆ పక్కన ఉన్నాయి. బట్టల సబ్బు కూడా అక్కడే ఉంది. లేదా ఆ చీర మార్చి నాకు ఇస్తే డ్రై వాష్, ఇస్త్రీ చేయించి పది నిమిషాల్లో తిరిగి మీకు ఇస్తాను అంది. భావిక thanks చెప్పి బాత్రూం వైపు నడిచింది. ఆమె నా వైపు తిరిగి చూడలేదు. బృందావన్, నీకు నేను ముందరే చెప్పాను, ఇక్కడికి వచ్చిన స్త్రీలతో నువ్వు మాట్లాడడం, వారిని తాకడం లాంటి పనులు చేయరాదని. ఇక్కడ నీ అవసరం లేదు, ప్లీజ్ గెట్ అవుట్ అంది ద్యుమని దృఢంగా, కంఠం బాగా తగ్గించి. చాలామంది నా వైపు చూడడం గమనించాను. నేను దోషిలా తల వంచుకున్నాను. What is happening here? ఇక్కడ ఏం జరుగుతుంది? హోటల్ సర్వెంటు ఒక లేడీతో మిస్బిహేవ్ చేశాడు. Good God! ఇదే అమెరికాలో అయితే తుపాకీతో షూట్ చేస్తారు. ఎన్నో రకాల ప్రశ్నలు, సమాధానాలు, వ్యాఖ్యానాలు నాకు వినిపిస్తూనే ఉన్నాయి. నేను నడవనవసరం లేకుండా నలుగురు రాజశేఖరం గారి మనుషులు నన్ను తోసుకుంటూ తీసుకువెళ్లి కళ్యాణ మండపం గేటు అవతలకి నెట్టేశారు. నా పరాభవం సంపూర్ణమైంది. నా మనసు స్తంభించిపోయింది. ఆకాశంలో చందమామ మబ్బులు అలానే ఉన్నాయి. అలసట ఎరగని మహాసాగరం అలలని ఒడ్డుకి విసురుతూనే ఉంది. నేను మోకాళ్లలో తల పెట్టుకుని ఇసుకలో కూర్చున్నాను. భస్మరాశిలో అగ్నికణంలా స్తంభించిన నా మనసులో ఏదో కదలిక మొదలైంది. ఇతను నాకు తెలుసు, ఇతను ఏ తప్పు చేయలేదు అని భావిక ఒక్క మాట చెప్పి ఉంటే ఎంత బాగుండేది. చిన్నతనంలో భావికని నేను ఆడించాను, ఎత్తుకుని మోశాను. జగన్నాథం తల్లిదండ్రులని నా తల్లిదండ్రులుగా భావించినట్లే అతని చెల్లెల్ని కూడా నా చెల్లెలుగానే భావించాను. నా భావనకి ఎవరు విలువ కడతారు? నా మనసు ఊహించలేనంతగా గాయపడింది. బంధువులకి, స్నేహితులకి, తెలిసిన వారికి, తెలియని వారికి కూడా ఈ విషాద సంఘటన గురించి చెప్పాం అంది భావిక. నాకు మాత్రం ఈ విషయం తెలియలేదు. నా అడ్రస్ జగన్నాథం దగ్గర ఉంది. నేను బహుశా ఏ వర్గానికి చెందిన వాణ్ణి కాదనుకుంటాను. అందుకనే నాకు చెప్పాలని వారికి తోచలేదు. రక్తాన్ని సుఖాలను పంచుకోవడానికి అర్హతలున్న వారికి కన్నీళ్ళని కలతలని కూడా పంచుకునే అర్హత ఉండాలని ఈ లోక నియమమై ఉండగా నాలాంటి వారిని ఎవరు గుర్తు పెట్టుకుంటారు? ఆ ఇల్లు, ఆ ఇంట్లో మనుషులు నాకు ఏమీ కారు. వారికి నేను ఏమీ కాను. I simply don't belong. నా మనసుకి ఎంత నచ్చ చెప్పుకున్నా నా గుండెల్లోంచి దుఃఖ ప్రవాహం ఎగదన్నుకు వస్తూనే ఉంది. ఎందుకు? ఎవరికోసం ఈ కన్నీరు? వారు నీకేమి రుణపడి ఉన్నారని, నువ్వు వారికేమి రుణపడి ఉన్నావని ఈ దుఃఖావేశం? నా అంతరాత్మ నన్ను ఎన్ని విధాలుగా శాసించినా నా దుఃఖమాగలేదు. నేను చేతులెత్తి కనిపించని దేవుడికి నమస్కరించాను. దుఃఖావేశంలో వణుకుతున్న నా శరీరం, శిథిలమై గడ్డకట్టిన నా ఆలోచనలు. నేను ఏడుస్తూనే ఉన్నాను. ఎంత సమయం గడిచిందో తెలియదు కానీ నా ఆలోచనల రూపం మాత్రం కొంత స్పష్టమైంది.
శిశిర ఋతువుకి గ్రీష్మ ఋతువుకి మధ్యన వచ్చే సమశీతోష్ణ వసంత ఋతువులా నాలో దుఃఖము సంతోషము ఏదీ కాని ఒక ప్రశాంత భావన నెలకొంది. బృందావన్, అన్ని అనుబంధాలు అర్థవంతంగా సుఖవంతంగా ఉండవు. కొన్ని బంధాలు అవమానకరంగానూ లోపభూయిష్టంగా కూడా ఉంటాయి. అయినా అవి బంధాలు కాకపోవు. ఏ పూర్వజన్మ కర్మఫలం వల్లనో ఈ బంధాలు ఏర్పడతాయి. స్నేహబంధం వలన కుచేలుడు లబ్ధి పొందాడు. ద్రోణుడు నాశనమయ్యాడు. తన స్నేహితుడు ద్రుపదుని చేతిలో వధింపబడ్డాడు. జూలియస్ సీజర్ తన స్నేహితుడు బ్రూటస్ చేతిలోనే హతమయ్యాడు. అంతరాత్మ ఎన్నో విషయాలు చాలాసేపటి వరకు చెప్తూనే ఉంది. తూర్పున బాగా తెల్లవారింది. నేను మనశ్శాంతి కోసం సమీపంలోని గుడికి వెళ్ళి ఆవరణలోని ధ్వజస్తంభం పక్కన కూర్చున్నాను. పూలు తులసిదళాలు సజ్జలో తీసుకుని వస్తున్న పూజారి గారు నన్ను చిరునవ్వుతో పలకరించారు. నేను ఆయనకి నమస్కరించి నా మనసులోని సందేహాలను చెప్పి సలహా అడిగాను. మనుధర్మశాస్త్ర ప్రకారం ఎటువంటి కారణాలు లేక ఎక్కడనో పెరిగి తనకు జ్ఞానం వచ్చిన తరువాత ఒకరింట చేరి ఆ ఇంటి వారిని తన తల్లిదండ్రులుగా భావిస్తే అతడు స్వయం దత్తుడని పిలువబడతాడు. స్వయం దత్తుడికి తర్పణాధికారమే ఉంటుంది. ఆస్తి హక్కుతో సహా మరే హక్కు ఉండదు. నీలాగే ఆలోచించేవారు పూర్వకాలం నుంచి ఉండి ఉంటారు. ప్రతి యుగంలోనూ ఉండే ఉంటారు అని సమాధానమిచ్చారు పూజారిగారు. నా మనసు శాంతపడింది. తర్పణం అంటే ఏమిటి అడిగాను. తర్పణ విధులని ఒక్కో ప్రాంతం వారు ఒక్కో విధంగా చేస్తారు. అది ఒక పవిత్ర కార్యం. మరణించిన వారి ఆత్మలను ఈ లోకబంధం నుండి విడిపించి స్వర్గానికి చేరే విధంగా మంత్రపూర్వకంగా చేసే కర్మని తర్పణం అంటారు అన్నాడు ఆయన. ఆ కర్మని మీరు నా చేత చేయించగలరా అన్నాను. మరి కొద్దిసేపట్లో మా తమ్ముడు ఇక్కడికి వస్తాడు, అతను చేయిస్తాడు. నువ్వు ఈ లోపల స్నానం చేసి రెడీ అవ్వు అన్నాడు. నేను గుడి వెనకనున్న వాటర్ ట్యాంక్ దగ్గర స్నానం చేశాను. ఈ లోపల చిన్న పూజారి వచ్చాడు. నేను తిరిగి అవే బట్టలు వేసుకోబోతూ ఉంటే చిన్నాయన వారించాడు. నా దగ్గర పంచే తువ్వాలు ఉన్నాయి, అవి తడిపి వేసుకోండి అన్నాడు. అనుకోకుండా నాకు నవ్వు వచ్చింది. నిన్న రాత్రి నేను ద్యుమని ఇచ్చిన పెళ్లి బట్టలు వేసుకున్నాను. ఇవాళ ఈయనగారి బట్టలు వేసుకుంటున్నాను. నేను పెళ్లివారితో కలిసి పాటలు పాడి ఆటలు ఆడవలసిన ఈ సమయంలో ఏదో చెరువు ఒడ్డున నిలబడి తర్పణాలు వదులుతున్నాను. ఇది విధి విలాసమా లేక అమరసల్లాపమా? నాకు వైరాగ్యం లాంటి భావమేదో కలిగింది. మీ పేరు చెప్పండి అన్నాడు చిన్న పూజారి. బృందావన్. బృందావన్ స్వయం దత్త అన్నాను నిశ్చలంగా. తర్వాత కార్యక్రమం అరగంటలో ముగిసింది. నేను మళ్లీ స్నానం చేసి బట్టలు మార్చుకున్నాను. నాకు తెలియని సంతృప్తి కలిగింది. ఏదో దైవ సంబంధితమైన ధర్మాన్ని పాటించిన అనుభూతి కలిగింది. నేను ప్రశాంత చిత్తంతో చిన్న పూజారి గారికి దక్షిణ ఇచ్చి నమస్కరించాను. ఆయన సర్వమంగళాని భవంతు అని ఆశీర్వదించాడు. వర్షం వచ్చేటట్లుగా ఉంది, కాసేపు గుళ్ళో కూర్చుని వెళ్ళు అన్నాడు పూజారి. పర్వాలేదు, నేను వెళ్ళాలి, చాలా పనులున్నాయి అంటూ హైవే వైపు నడిచాను. నేను రోడ్డు మీదకి వచ్చిన మరుక్షణంలో కుండపోతగా వర్షం మొదలైంది. ఆకాశం నుంచి ధారాపాతంగా వర్షపు ధారలు ముంచెత్తుతుంటే నాకు హాయిగా ఉంది. తల మీద పడుతున్న చినుకులు చల్లగా ఉన్నాయి.
చల్లదనం శరీరమంతా పాకుతుంది. వర్షమాత నన్ను ఆపాదమస్తకం కడిగేసి శుద్ధి చేసింది. ఈ సుఖం కూడా క్షణకాలమే ఉంది. నేను చాలా దూరం మళ్లీ ముంబై నగరానికి వెళ్లాలన్న విషయం గుర్తుకు వచ్చింది. వెంటనే నేను పరిగెడుతూ సమీపంలోని టీ స్టాల్లోకి ప్రవేశించాను. బిస్కెట్లు, స్ట్రాంగ్ టీ ఆర్డర్ ఇచ్చాను. టీ స్ట్రాంగ్గా ఉండి నాకు ఉత్సాహాన్ని ఇచ్చింది. ఇంతలోనే జగన్నాథం తల్లిదండ్రులని ఇంత త్వరగా మర్చిపోగలగడం సాధ్యమా అని నాకు విస్మయం కలిగింది. నేను వారితో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకోవాలని ప్రయత్నం చేశాను. ఆ జ్ఞాపకాలు చాలా పాతబడినట్లుగా అనిపించాయి. వారు నా పట్ల చూపించిన నిరాదరణ కూడా వాడి వేడి తగ్గి ఏ పరిమళమూ లేని పుష్పంలా, ఏ రంగు లేని తైల చిత్రంలా అనిపించింది. దీనదయాల్ హడావిడిగా నన్ను సమీపించాడు. నీకోసమే వెతుకుతున్నాను. Thank God ఇక్కడ ఉన్నావన్నమాట అన్నాడు. అతని బట్టలు కూడా వర్షంలో తడిశాయి. అతని రాక నాకు కాస్త సంతోషాన్ని కలిగించింది. నువ్వు కూడా టీ తాగు దీనదా అన్నాను అభిమానంగా అతని చేయి పట్టుకుని. రాత్రైనా నువ్వు రూమ్కి రాకపోయేసరికి నేను ద్యుమ్ని గారికి ఫోన్ చేశాను. నువ్వు చాలా డిప్రెషన్లో ఉన్నావని, రాత్రి పన్నెండు గంటల వేళ సముద్రం వైపు నడుచుకుంటూ వెళ్ళావని చెప్పిందామె. నేను కంగారుపడి ఆఖరి రైలు పట్టుకుని ఇక్కడికి వచ్చాను. తెల్లవార్లు నీకోసం బీచ్లోనూ అన్ని చోట్ల వెతుకుతూనే ఉన్నాను. ఇంతసేపటికి దొరికావు అన్నాడు. Thanks. నేను అమాయకుడిని కాను, పిరికివాడిని కాను. నన్ను వెతకమని నిన్ను పంపిన వారే అమాయకులు. దీందా చిన్న సహాయం చేయగలవా అన్నాను. అతను ఏమిటన్నట్లు చూశాడు. ఇక్కడికి దగ్గరలోనే ఒక హాలిడే రిసార్ట్ ఉంది. అక్కడ ఈరోజు ఒక పెళ్లి జరుగుతుంది. ద్యుమ్ని అక్కడే ఉంది. ఆమెను అడిగి నా బట్టలు తీసుకునిరా. ప్రస్తుతం నేను వేసుకున్న రాజశేఖరం అండ్ కంపెనీ యూనిఫామ్ని నువ్వు ద్యుమ్నికి అందచెయ్యి అన్నాను. యాహూ అని అరిచాడు దీనదయాల్. నేను ఆశ్చర్యంగా అతని వైపు చూశాను. యురేకా అన్నాడు దీనదయాల్. నాకు చిరాకెత్తింది. నీ ఆహాలు ఓహోలు కట్టిపెట్టి నేను చెప్పిన పని చెయ్యి అన్నాను. చేయడానికి నాకు అభ్యంతరం లేదుగాని నువ్వు కూడా నాతో అక్కడికి వస్తే ఒక గొప్ప షేర్ మార్కెట్ రహస్యం తెలుసుకోవచ్చు అన్నాడు. చిలక జ్యోతిష్యులు హాలిడే రిసార్ట్లో ఉండరు. రైల్వే స్టేషన్ ముందర, బస్టాండ్ పక్కన ఉంటారు అన్నాను వ్యంగ్యంగా. ఇవాళ వార్తాపత్రికలు నువ్వు చదవలేదా? ప్రస్తుతం రక్షణ శాఖ మంత్రి గారు నగరంలో విడిది చేసి ఉన్నారు. ఇవాళ ఇక్కడ జరగబోయే పెళ్లికి ఆయన వస్తున్నారు. అంటే ప్రముఖ పంచదార మిల్లుల యజమాని, గొప్ప పారిశ్రామికవేత్త ఇంట్లో జరిగే శుభకార్యానికి ఆయన వస్తున్నాడన్నమాట. దీని అర్థమేమిటి? త్వరలోనే షుగర్ ఫ్యాక్టరీస్ షేర్లు పబ్లిక్ ఇష్యూ మొదలవుతుందన్నమాట. అనగా ప్రస్తుతం ఉన్న షేర్ల విలువ తేలిగ్గా పది పన్నెండు రెట్లు పెరుగుతుంది అన్నాడు ఉత్సాహంగా. నీ మాటలు నాకు నమ్మశక్యంగా లేవు. సెన్సెక్స్ విలువను బట్టి షేర్ల ఉత్థాన పతనాలు ఉంటాయిగాని పెళ్లిళ్ళు ఊరేగింపుల వలన కాదు అన్నాను. అసలు నీకు సెన్సెక్స్ అంటే ఏమిటో తెలుసా? అదేమీ బ్రహ్మ పదార్థం కాదు, చిదంబర రహస్యమూ కాదు. సెన్సెక్స్ అంటే సెన్సిటియట్ ఇండెక్స్. అది ప్రజల అంశం మీద ఆధారపడి షేర్ మార్కెట్ జయాపజయాలను నిర్దేశిస్తుంది. దాని ఉత్థాన పతనాలు శాస్త్రబద్ధమైన గణాంకాల మీద ఆధారపడవు. రూమర్ల మీద, పుకార్ల మీద సెన్సెక్స్ విలువలు ఆధారపడతాయి. ఉదాహరణకి ఒక అగ్రరాజ్యం ఒక చిన్న దేశం మీద యుద్ధం ప్రకటిస్తుందనుకో, సెన్సెక్స్ విలువ హఠాత్తుగా పడిపోతుంది. అదే అగ్రరాజ్యం ఆ దేశంపై గెలుపు సాధించి విజయకేతనం ఎగరవేస్తుందనుకో, వెంటనే సెన్సెక్స్ విలువ కనీసం ముప్పై పాయింట్లు పెరిగిపోతుంది. నిజమే కావచ్చు, కానీ నేను ఆ పెళ్లి జరిగే చోటుకి రాలేను.
నిన్న రాత్రి నాకు అక్కడ అవమానం జరిగింది అన్నాను నిరుత్సాహంగా. రాత్రి జరిగిన సంఘటనలు టూకీగా దీనదయాల్కి చెప్పాను. ఇంతే కదా, అవమానం జరిగిందంటూ మనం ఎక్కడికైనా వెళ్ళడం మానేస్తే ఈ లోకంలో మనం వెళ్ళదగిన స్థలం ఒక్కటి కూడా మిగలదు. ఉద్యోగి దుర్భర పరిస్థితుల్లో కూడా తన ఉద్యోగం పట్టుకుని వేలాడుతూనే ఉంటాడు. మనం వ్యాపార అభివృద్ధి కోసం కాసేపు ఉండకూడని స్థలంలో గడిపితే ఏం నష్టం కలుగుతుంది అన్నాడు. అయినా రక్షణ శాఖ మంత్రి గారిని దూరం నుంచి చూసినంత మాత్రాన మనకి ఏ రహస్యం తెలుస్తుంది అన్నాను. అలా ఏ రహస్యమూ తెలియదు. వారి ముఖ కవలికలను బట్టి, బాడీ లాంగ్వేజ్ని బట్టి దూరం నుంచి చూసినా మనం పంచదార మిల్లులు, వాటి అనుబంధ సంస్థలైన మొలాసిస్ ఫ్యాక్టరీల భవితవ్యం ఇంచుమించుగా నిర్ధారణ చేయవచ్చు. ఇవన్నీ నేను నేను చూసుకుంటాను, నువ్వు నాతో రా అన్నాడు. నువ్వు ఒక్కడవే వెళ్ళు, నేను ఎందుకు రావడం అన్నాను. నాకు అక్కడ ఎవరూ తెలియదు. ద్యుమిని గారిని నేను ఎన్నడూ చూడలేదు. నువ్వు కంపెనీ యూనిఫామ్లో ఉన్నావు కాబట్టి నిన్ను లోపలికి రానిస్తారు. నీతో పాటే నేను వస్తాను. పది నిమిషాలు ఉండి తిరిగి బయటకు వచ్చేద్దాం అన్నాడు. మంత్రిగారున్నారంటే అక్కడ చాలా సెక్యూరిటీ ఉంటుంది. మనం లోపలికి వెళ్ళడం కష్టం. అయినా ఇంత రిస్క్ తీసుకుని ఎందుకు అక్కడికి వెళ్ళాలి అన్నాను. మనం చేసే ప్రతి పనిలోనూ ఎంతో కొంత రిస్క్ ఉంటుంది. రైల్లో ప్రయాణించడం, రోడ్డు మీద నడవడం అన్నింటిలోనూ ఎంతో కొంత రిస్క్ ఉంటుంది. అగ్ని ప్రమాదం, దొంగతనం జరుగుతాయని భయపడి ఇంట్లో హాయిగా నిద్రపోవడం మానేస్తామా? నీ పిరికితనాన్ని విడిచిపెట్టు బృందావన్, నాతో రా అన్నాడు దీనదయాల్. సరే, నీ లాజిక్లో పాయింట్ నాకు అర్థం కాకపోయినా నీ నిజాయితీ నాకు అర్థమైంది. నేను నీతో వస్తాను. నేను కేవలం పది నిమిషాలు మాత్రమే అక్కడ ఉంటాను. నా బట్టలు మార్చుకోవడానికి ఆ వ్యవధి అవసరం అన్నాను. ఆ సమయం చాలు. ఈ సాయంత్రానికి సెన్సెక్స్ ఎన్ని పాయింట్లు పెరుగుతుందో, సెబీ ఎన్ని పాయింట్లు దిగజారుతుందో తెలుసుకోవడానికి అన్నాడు దీనదయాల్. నేను హోటల్ బిల్ పే చేసి దీనదయాల్ వెనకనే బయటికి నడిచాను.